మనం ప్రకృతి నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు, నేర్చుకోవాలి కూడా. నేర్చుకోవడానికే భూమి మీదకి వచ్చాం. గుర్తుంచుకోండి, మనం ఆత్మలం, దేహాలం కాదు. ఈ ఆత్మలకి భూమి అన్నది ఒక పాఠశాల లాంటిది. గుర్తుంచుకోండి, ఆత్మ యొక్క లక్ష్యం పూర్ణాత్మ కావడం. దాన్ని ఇంకో రకంగా చెప్పాలంటే మానవుడి యొక్క లక్ష్యం మాధవుడు కావడం. అది ఇది ఒకటే. ఆత్మ పూర్ణాత్మ కావాలన్నా, మానవుడు మాధవుడు కావాలన్నా ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి. అవన్నీ నేర్చుకోవడానికే ఈ భూలోకం. ఈ భూలోకంలో రకరకాలుగా నేర్చుకుంటాం. అనుభవాల నుంచి నేర్చుకుంటాం, ఇతరులు గొప్పవారి బోధల నుంచి నేర్చుకుంటాం, కుటుంబంలోని వారి నుంచి కూడా నేర్చుకుంటాం. అంటే భార్య నుంచి భర్త, భర్త నుంచి భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, వీళ్ళ నుంచి కూడా నేర్చుకుంటాం. చుట్టూ ఉండే సమాజాన్ని నుంచి నేర్చుకుంటాం. మీరు ఉండే కులాన్ని నుంచి నేర్చుకుంటారు, మతం నుంచి నేర్చుకుంటారు, మీరు ఉండే దేశము ప్రాంతం నుంచి కూడా నేర్చుకుంటారు. అంతేకాదు, ప్రకృతి నుంచి, ప్రకృతిలో ఉన్న వాటి నుంచి, ప్రకృతిలో జరిగే మార్పుల నుంచి, ప్రకృతిలో ఉండే జీవరాశుల నుంచి కూడా నేర్చుకుంటాం. ఇన్ని రకాలుగా నేర్చుకుంటే కానీ మానవుడు మాధవుడు కాలేడు. ఇప్పుడు చెప్పండి, ఇన్ని రకాలుగా నేర్చుకోవాలంటే, ఇంతమంది దగ్గర నుంచి నేర్చుకోవాలి అంటే ఈ మానవుడికి మాధవుడు కావడానికి ఎన్ని జన్మలు పడతాయి చెప్పండి. అందుకే Patriji గారు ఏమన్నారు? మానవుడు మాధవుడు కావాలంటే ఎన్ని జన్మలు అన్నారు? 400-500 జన్మలు పడుతుంది.